పసుపు బోర్డు ఎక్కడ ఏర్పాటు చేస్తారో స్పష్టత ఇవ్వాలని తెలంగాణ రాష్ట్ర విత్తనాభివృద్ధి సంస్థ చైర్మన్ అన్వేష్ రెడ్డి అన్నారు. ఆర్మూరు పట్టణంలో ఆయన మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. పసుపు బోర్డు ఏర్పాటు చేస్తామని ప్రధాని నరేంద్ర మోడీ చేత గతంలో ప్రకటించారని, కానీ పసుపు బోర్డును ఎక్కడ ఏర్పాటు చేస్తారో ప్రస్తావన లేదన్నారు. పసుపు బోర్డును అంబాసిడర్ కారుతో పోల్చిన ఎంపీ అరవింద్ తెచ్చిన స్పైసెస్ బోర్డుతో రైతులకు ఒరిగేదేమీ లేదని, ఇప్పటికైనా రైతు సమస్యలను కేంద్రం దృష్టికి తీసుకెళ్లి రైతులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. వెంటనే జిల్లాలో పసుపు బోర్డు ఏర్పాటు చేయాలని సూచించారు. అనంతరం ఆయనను market committee chairman Saibaba Goud, vice chairman Ittan Jeevan, SSL రాష్ట్ర కన్వీనర్ దేగం ప్రమోద్లు శాలువతో ఘనంగా సన్మానించారు.
ఈ ప్రాంతంలో ప్రధానమైనటువంటి రైతుల ఆకాంక్ష, డిమాండు. ఎందరో నాయకులు వస్తున్నారు, కుర్చీలు మారుతున్నాయి, కానీ ఇక్కడ ఈ ప్రాంతం వాసుల, రైతుల ఏదైతే ఆకాంక్ష ఉందో నెరవేరలేనటువంటి పరిస్థితి ఇప్పటికీ ఉన్నది. 2019 ఎలక్షన్లో ముమ్మరంగా ఈ ప్రాంతంలో లక్ష్మీ పంటగా భావించేటటువంటి పసుపు తాత ముత్తాతల నుంచి కూడా నష్టం వచ్చినా కష్టం వచ్చినా ఇంకో సంవత్సరం ఇంకో ఏడాది రాకపోతుందా లాభం అనేటువంటి ఆలోచనతోటి ఎంత నష్టాలు వచ్చినా కానీ వదులుకోకుండా ఆ పంటను పండించి ఈ దేశానికి ప్రపంచానికి అందిస్తున్న పరిస్థితి ఆర్మూర్ ప్రాంత రైతాంగానిది. 19 పార్లమెంట్ ఎలక్షన్లో ఆడిన అబద్ధాలు కాకుండా ప్రధానమంత్రి చేత కూడా ఒక అబద్ధం ఆడిపించి పసుపు బోర్డు ఏర్పాటు చేస్తున్నామని చెప్పేసి ప్రధాని చేత అనౌన్స్ చేయించారు. చేపించి గజెట్ కూడా రేపు విడుదల చేస్తారు. ఇది ఎప్పుడు? అక్టోబర్ 2023 పోయిన సంవత్సరం ఈ గజెట్ను విడుదల చేసి పసుపు బోర్డు అని చెప్పేసి ప్రధాని చేత చెప్పించినటువంటి పరిస్థితి. ఈ గజెట్లో అసలు ఈ బోర్డు ఈ భారతదేశంలో ఏ రాష్ట్రంలో పెడతాం, ఆ రాష్ట్రంలో ఎక్కడ పెడతాం అనేటువంటి ప్రస్తావన ఎక్కడ కూడా దీంట్లో మెన్షన్ లేదు. ఇందులో కేవలం పసుపు బోర్డు ఏర్పాటు చేస్తే పసుపు బోర్డుకు సంబంధించినటువంటి కార్యవర్గం అంటే బోర్డు కమిటీ ఎట్లా ఉంటుంది అనే తప్పితే కానీ దాని విధి విధానాలు లేవు, దీనికి సంబంధించినటువంటి బడ్జెట్ కేటాయింపులు లేవు, ఇది పలానా రాష్ట్రంలో పలానా జాగాలో పెడతామని చెప్పేసి ఎక్కడ కూడా దీంట్లో మెన్షన్ చేయలే. అంటే ఇప్పుడు పోయిన సంవత్సరం అక్టోబర్ 4వ తారీఖున విడుదలైనటువంటి ఈ గజెటు ఇప్పటి వరకు కూడా పసుపు బోర్డు అనేది ఎక్కడ చేస్తామనేది కూడా ఎక్కడ కూడా దాని ఊసే లేకుండా పోయింది.
ఇప్పుడు మళ్ళీ పంట వస్తూ ఉన్నది, జనవరిలో పసుపు తీస్తారు. మరి పసుపు రైతుల పరిస్థితి ఏందని చెప్పేసి మీ ద్వారా ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ఎంపీ నేను అడుగుతా ఉన్నా. 5 ఏళ్ళు అట్లా గడిపినావు, ఇవాళ సంవత్సరం పైన అయింది, ప్రధాని చేత చెప్పించినావు, మరి ఇప్పటికీ పసుపు బోర్డు ప్రస్తావననే ఎక్కడ కూడా లేదు. మేం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చేత, వ్యవసాయ శాఖ మంత్రి చేత, ప్రధానమంత్రికి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ మంత్రి గారికి లెటర్ రాపించినాం. అయ్యా మీరు పసుపు బోర్డు ఏర్పాటు చేస్తున్నారు, మరి అది మా తెలంగాణలో నిజామాబాద్ ఏర్పాటు చేయండి అని చెప్పేసి మేము ఆ లేఖలు రాయడం జరిగింది. దాంతో పాటుగా ఈ రాష్ట్ర ప్రభుత్వం మీకు పసుపు బోర్డు ఏర్పాటు చేయడానికి మేము ఏ రకంగా సహకారం చేయాలో చెప్తే కూడా సహకారం చేస్తామని చెప్పేసి లేఖ రాసినప్పటికి కూడా ఇప్పటికి కూడా చలనం లేదు. కనీసం ఆ లెటర్ రాస్తే కూడా మరి మేము మీ తెలంగాణలో పెడతలేము, ఇంకో దగ్గర పెడుతున్నాము, లేకపోతే తెలంగాణలో పెడుతున్నాము, తెలంగాణలో నిజామాబాద్లో పెడుతున్నాము, మరి మీరు ఈ రకంగా మాకు మీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి మాకు ఈ సాయం కావాలని చెప్పేసి ఎక్కడ కూడా ప్రస్తావన చేసినటువంటి సందర్భము ఇప్పటి వరకు లేదు.